Welcome to A nine T V. రాష్ట్రాన్ని నాటుసారా రహితంగా మార్చడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని ఎక్సైజ్, గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఇందుకోసమే నవోదయం టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని చేపట్టామని, నాటుసారా తయారీ, వినియోగాన్ని నిర్మూలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన నవోదయం టూ పాయింట్ జీరో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా ఒంగోలులోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులను ఉద్దేశించి మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో ప్రారంభించిన ప్రతి కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అవుతున్నట్లు చెప్పారు. అందుకే ఈ కార్యక్రమాన్ని కూడా ఒంగోలులో ప్రారంభించాలని నిర్ణయించామన్నారు. మన దేశానికి, రాష్ట్రానికి యువతే అత్యంత ముఖ్యమైన సంపద అని మంత్రి వ్యాఖ్యానించారు. వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు, ప్రజలపై ఉందన్నారు. గతంలో రెండు వేల పదహారులో నవోదయం కార్యక్రమంతో దాదాపు పది జిల్లాలతో పాటు నాటుసారాను నిర్మూలించామని చెప్పారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా పేదలు చితికిపోకూడదన్న లక్ష్యంతోనే మరోసారి నవోదయం కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. మరో మంత్రి స్వామి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను నాటుసారా, డ్రగ్స్, మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా మార్చాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి పనిచేస్తున్నారని అన్నారు. అందుకే ప్రత్యేకంగా ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేసి బడ్జెట్లో వందల కోట్లను కేటాయించినట్టు చెప్పారు. యువత నిర్ణయం కాకూడదనే ఆలోచనతో ప్రభుత్వం ఇన్ని చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఎక్సైజ్ అధికారులు కూడా ఇదే స్ఫూర్తితో క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆయన చెప్పారు. గత ఐదేళ్లలో మారుమూల ప్రాంతాల్లోని కాలేజీలలో కూడా డ్రగ్స్ దొరికిన సందర్భాలు ఉన్నాయని, ఈ పరిస్థితిని సమూలంగా నిర్మూలించ మార్చడంపై దృష్టి సారించాలని ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో Ongole M L A Damacharla Janardhan Rao, Markapuram M L A Kandula Narayana Reddy, Santhanuthalapadu M L A Vijay Kumar, Darsi టీడీపీకి చెందిన ప్రముఖ వైద్యురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, జిల్లా S P A R Damodar, excise commissioner Nishant Kumar, enforcement director Rahul Dev, Kadapa జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వినోద్, రాష్ట్ర maritime board chairman Damacharla Satyanarayana, Ongole నగర మేయర్ గంగాడ సుజాత, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఖాజా మొహియుద్దీన్, ఇతర అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఎస్పీ కార్యాలయం నుంచి విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో మానవహారం ప్రదర్శించారు.
నాటు సారా జోలికి పోవద్దు, కుటుంబాలని కక్కు కన్నీళ్లు.
మా ఆవిడే నా ఎరక్కుది చిన్న కొడుతుంది.
నిన్ను కొట్టిన ఒకటే కుక్క సప్లై చేస్తాను చూడు, వాళ్ళని అనుకోవాలా. మిమ్మల్ని ఏం లాభం, మిమ్మల్ని కొట్టినా ఏం
మనం ఎంత కొట్టినా వీళ్ళకి పట్టిన దరిద్రం వదల.
చెల్లమ్మా.
బాబు ఒక నిమిషం ఆపండి బాబు. రాజేష్ గారు, విన్నపం, ఇక్కడ కార్యక్రమం అయిపోగానే ర్యాలీ ప్రారంభమైంది.
ఇస్మాయిల్ గారు.
ర్యాలీ అనంతరము ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు గుర్తుంచుకోవాలి.
మహర్షిలాగా సహా ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ.
సబ్స్టెన్స్. మన రాష్ట్ర చరిత్రను చూస్తే, మన దేశంలో ఉన్న వేరే రాష్ట్రాల చరిత్ర, లిక్కర్ని జనరల్గా కన్జ్యూమ్ చేస్తారు. వాళ్ళ ఆరోగ్యం దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ లైఫ్లో ఈజీగా.
Who puts his heart and soul on the on the uh, activities assigned to him, Sri
Sir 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 Ravindra sir, Ravindra sir నాకు టచ్ చేయండి సార్.
నాటు సారా తాగితే మంచాన పడుతావురా.
నవోదయం ప్రతిజ్ఞ ఒకసారి గట్టిగా చెప్పాలి అందరూ. నేను ఈ సమాజానికి
నేను ఈ సమాజానికి
కలిగి ఉండడం మరియు డ్రగ్స్ సేవించడం చట్టరీత్యా నేరము. జోలికి పోకుండా అవగాహన కలిగించి కోసం నా వంతు పాత్ర పోషిస్తాను. నాటు సారాను మరియు డ్రగ్స్ను సేవించను మరియు ఇతరుల చేత.
Sir balloon balloon sir.
One two three.
Okay sir.
తను గంజాయి బారిన పడి దాని నుంచి బయటకు వచ్చి ఇంకొకరు అలాంటి దారికి వెళ్ళకూడదని చెప్పి మనకు మోటివేట్ చేయడానికి వచ్చినందుకు మనం అందరూ కూడా అభినందించాలి గట్టిగా అటువంటి వ్యక్తులు. ఓకే మా, thank you. డెఫినెట్గా మీ అనుభవాన్ని చెప్పిన ఫైనల్గా నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు? Okay, thank you, thank you.
అందరు అందరు ప్రశాంతంగా చెడు అలవాట్ల నుంచి మంచిగా తిరుగుతూ ఫ్రెండ్స్తో ఉంటే చదువుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. చదువు లేకపోతే ఇంక మనకి ఏమి ఉండదు. దీనివల్ల మనకి స్టడీ కూడా చాలా స్పాయిల్ అయ్యిద్ది. మనం అనుకునే ప్లాన్స్ ఏవి జరగవు.
కారణం ఏంటంటే ఒంగోలులో ప్రారంభించినటువంటి ఏ కార్యక్రమం కూడా సక్సెస్ తప్ప దానికి ఫెయిల్యూర్ అంటూ ఉండదు. ఎందుకంటే దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిందంటే మహానాడు ప్రోగ్రామ్ ని ఒంగోలులో జనార్దన్ గారి నాయకత్వంలో జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అద్భుతంగా ఏర్పాటు చేసి మరి అక్కడి నుంచే ప్రారంభమైంది. ఆ రోజే డిసైడ్ అయిపోయింది ఇక్కడ కూటమి ప్రభుత్వం రాబోతుందని చెప్పి ఆ రోజే డిసైడ్ అయింది. ఖచ్చితంగా ఈ రోజు మేము తీసుకున్నటువంటి ఈ సంకల్పం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాటు సారాన్ని మొత్తం కూడా డిస్ట్రాయ్ చేయడమే కాకుండా ఇవాళ ఏదైతే గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర యువతని నిర్వీర్యం చేసినటువంటి డ్రగ్స్ కానీ గంజాయి కానీ సమూలంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాల ప్రకారం, గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల ప్రకారం, అదేవిధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆశయాల ప్రకారం ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని యువతని కాపాడటానికి ఒక సంకల్పాన్ని ఇదే వేదిక నుంచి మనం తీసుకోబోతా ఉన్నాం. ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ నవోదయం ఫస్ట్ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఆనాడు కమిషనర్ గా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు కూడా సెక్రటరీగా ఉన్నారు. వారు వేరే మీటింగ్ ఉండడం వల్ల వారు ఈరోజు రాలేదు. అదేవిధంగా కమిషనర్ గా మరి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి చాలా ఉత్సాహంగా అన్ని ప్రోగ్రామ్స్ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నిశాంత్ గారు, అదేవిధంగా డైరెక్టర్ మరి రాహుల్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ దామోదర్ గారు, అలాగే అడిషనల్ ఎస్పీ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డీసీ గారికి, అందరూ కూడా ఈ జిల్లా యంత్రాంగం మొత్తానికి కూడా, పాత్రికేయ సోదరులకి, ముఖ్యంగా యువతకి హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం. ఎందుకనంటే ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు పూర్తిగా గాడి తప్పింది. ఇవాళ ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి విధానాల వల్ల ఎక్కువ మంది యువత మాదక ద్రవ్యాల పట్ల, మరి అక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ విధానాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల తక్కువ ధరకు వచ్చే నాటుసారా వైపు దారి మళ్ళింది. ఆ నాటుసారా తయారీలో వాళ్ళు వాడే వాషింగ్ అక్కడ మనందరూ కూడా చూపించడం కూడా జరిగింది. వాళ్ళు ఏదైతే మనకి మత్తు ఇచ్చిన కారణమైనటువంటి దానికోసం రకరకాలైనటువంటి అందులో యూరియా వాడతారు, కొన్ని కెమికల్స్ వాడతారు. అవి తీసుకుంటే ఆరోగ్యం చెడిపోవడమే కాకుండా కొన్నిసార్లు అది పాయిజన్గా మారి మన ప్రాణాలు కూడా తీసేస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణ జంగారెడ్డిగూడెంలో దాదాపు నలభై రెండు మంది ఆ రోజున చనిపోతే, మరి నేను అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాలు చూడడం జరిగింది.
నవోదయాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు కూడా మంత్రిగా మన కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. ఈరోజు వారిద్దరి సారథ్యంలోనే మళ్ళీ నవోదయం రెండు ప్రారంభించుకోవడం జరిగింది. మీరు ఒక విషయం గమనించుకోవాలి. ఆ రోజు నవోదయం వన్, ఈ రోజు నవోదయం టూ చేస్తున్నాం అంటే మధ్యలో నవోదయం అనేది పూర్తిగా పక్కన పడి జేడ్ బ్రాండ్లు, జే ట్యాక్స్లు, అదేవిధంగా నాటు సారా విశృంఖలంగా వారు చేశారు, అదో ప్రోత్సహించారు. ఒకసారి పోయినసారి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఇల్లిసిటెడ్ లిక్కర్ మీద మాట్లాడారు. ఆ తర్వాత తాడేపల్లి గూడెంలో పదిహేను మంది చనిపోయారు. కంటి చూపు కోల్పోయిన వాళ్ళంతా కూడా ప్రమాదకరమైన మిథనాలు తీసుకోవటం ఇవన్నీ చేయటం వల్ల ఆ రోజు చేస్తే ఈ రోజున ఆ రోజునటువంటి ప్రభుత్వంలో ప్రభుత్వాధినేత కూడా అసెంబ్లీ సాక్షిగా నిస్సిగ్గుగా అసత్యాలు మాట్లాడారు. దాని వాస్తవాలు నిర్ధారించడం కోసం ఆ రోజునటువంటి మేము తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష కమిటీ కూడా తాడేపల్లిగూడెం వెళ్తే మమ్మల్ని కూడా అడ్డుకోవటాలు కూడా జరగలేదు. అంటే ఆ రోజున మేము వెళ్ళిన తర్వాత గ్రామాల్లో మేము అసెంబ్లీలో వాళ్ళు ఒక్క చోట కూడా ఈ నాటు బలం బెల్లం ఓటలు లేవు, ఇవి లేవని చెప్పిన తర్వాత ఎక్సైజ్ శాఖ వాళ్ళు మాత్రం ధ్వంసం చేసామని చెప్పేసి తర్వాత వస్తారు. ఆ రోజు చనిపోయిన వ్యక్తులు పోస్ట్ మార్టం తీసుకొని రిపోర్ట్ తీసుకుంటే లివర్ డిసీజులు ఉన్నాయి, ఈ మిథనాలు ఇవన్నీ కూడా వాళ్ళు సేవించడం వల్ల గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ వచ్చాయి, కంటి చూపు పోయిందని కూడా ఆ రోజు నిర్ధారణ చేయడం జరిగింది.
అంటే ఈ నాటు సారా వల్ల ఎంత ప్రమాదాలు ఉన్నాయో సాక్ష్యాలు అవి. ఆ రోజు ఒక ప్రాంతంలోనే కాదు, ఆ రోజు వ్యవస్థలన్నీ కూడా గాలి వదిలేశారు. ప్రకాశం జిల్లాలో మా సింగరాయకొండ ప్రాంతాల్లో కాలేజీ, హై స్కూల్ కూడా డ్రగ్స్ ని గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి దుర్మార్గపు పరిస్థితి మనం చూసాం. మన పశ్చిమ ప్రాంతాల్లోకి వెళ్ళేసరికి పొదిలి ప్రాంతాల నుంచి కానీ ఆ పైన ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా చాలా మందిని వాళ్ళు పోలీసులు పట్టుకోవటం, ఇటువంటి కేసులు అనేది కూడా ఆ రోజు చూడటం జరిగింది. ఇవన్నీ చూస్తా ఉంటే చాలా మంది ఇప్పుడు మాకు దీని నుంచి విముక్తి కలిగించండి అని చెప్పేసి వేరే జీవనోపాధులు చేయించమని కూడా వాళ్ళు అడగడం కూడా జరిగింది. ఈరోజు ప్రభుత్వం అన్ని వర్గాలకు కూడా స్వయం సాధికార కూడా మనం ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ, గతంలో రెండు నవోదయం వన్ చేసిన తర్వాత మనం ఈ నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్ అడుగులేసిన సమయంలో ప్రభుత్వాలు మారటం, గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా మళ్ళీ ఇది విస్తృతంగా వ్యాపించడం, దీన్ని పూర్తిగా నిషేధించాలి, నిర్మూలించాలనే లక్ష్యంతో మనం ముందుకెళ్ళడం జరిగింది.
ఈ స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ ని మన ప్రకాశం జిల్లాలో నిర్వహించడానికి గౌరవ ఎక్సైజ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎక్సైజ్ డైరెక్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నాటుసారా మద్యం నిర్మూలించడానికి లక్ష్యంగా తీసుకుని నవోదయం టూ ప్రోగ్రాం మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ ఎక్కువ మంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మీరు కూడా దీని గురించి అవగాహన తీసుకోవాలి. అదే విధంగా మీరు మిగతా వాళ్ళు కూడా దీని గురించి అవగాహన కల్పించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈ నాటు సారా వలన కానీ ఈ నాటు సారా కానీ మీరు యూజ్ చేస్తే దానికి ఎటువంటి చర్యలు పోలీస్ తరపు నుంచి తీసుకుంటారనేది కూడా ఎస్పీ గారు మీ అందరికీ కూడా చాలా చక్కగా చెప్పారు. యాక్ట్ ప్రకారం వారికి ఫైవ్ ఇయర్స్ అంటే ఫైవ్ లక్షల ఐదు లక్షల రూపాయలు జరిమానా తప్ప వారికి ఎయిట్ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్షణ ఇవ్వడానికి ప్రావిధానం ఉంది. అదే విధంగా పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడానికి ప్రొవిజన్ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా చాలా స్టూడెంట్స్ కాబట్టి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ లో ఈ నవోదయం ప్రోగ్రామ్ ని మనం అందరూ కూడా సక్సెస్ చేయాలి. దానికి అందరు డిపార్ట్మెంట్స్ వారు కలిసికట్టుగా పని చేసి, ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎందుకంటే నాటుసారా ఎక్కువ అటవీ ప్రాంతాలలో చేస్తారు కాబట్టి అక్కడ ఉన్న ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్, అక్కడ ఉన్న beat officers, forest range officers మీరు అందరూ కూడా ఇన్ఫర్మేషన్స్, ఇంటెలిజెన్స్ అప్పుడప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చి ఇక్కడ దాన్ని పూర్తిగా అరికట్టాలని కోరుతున్నాను. అదేవిధంగా అందరూ స్టూడెంట్స్, జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, డిపార్ట్మెంట్స్, హెచ్ఓడిస్ కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలోనే మన ప్రకాశం జిల్లాని మొదటి స్థాయిలో, అంటే నాటుసారా లేని, నాటుసారా రహిత జిల్లాగా మనం ప్రకటించడానికి మీరు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని సంకల్పం సంకల్పం తీసుకోవాలని కోరుతూ.
సారా మీద ఆ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రోగ్రాం తీసుకొని ఆంధ్రప్రదేశ్లో నాటు సారాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ప్రోగ్రాంలో మన జిల్లాకు సంబంధించినటువంటి కొంత పశ్చిమ ప్రాంతంలో బాగా పేద ప్రజలు, ఎస్టీలు, ముఖ్యంగా చెంచులు, ఇలాంటి తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈ నాటు సారాన్ని ప్రిపేర్ చేయటం, దాన్ని బయట అమ్మడం, అలాగే దీనివల్ల అనర్థాలు వాళ్ళకి తెలియకుండానే హెల్త్ ఇష్యూస్ రావటం, చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని గుర్తించడం జరిగింది. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ రెండు, మా డైరెక్టర్ గారు చెప్పినట్టు రెండు డిపార్ట్మెంట్లు కలిసి వాటి మీద రైడ్ చేయటం, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయటం, ఇలాగే చెప్పినా కూడా ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారో అవేర్నెస్ చేసిన తర్వాత కూడా వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా విధించడం జరుగుతుంది. అలాగే ఇది నిర్మూలన కార్యక్రమానికి మా పోలీస్ శాఖ తరఫున మేము కట్టుబడి ఉన్నాం. దానికి నిర్మూలనలో మొదట ప్రాధాన్యత ఇచ్చి దీన్ని నిర్మూలించే కార్యక్రమంలో ముందుంటాం. అలాగే ఎక్సైజ్ శాఖ కూడా మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. అలాగే రెండో ప్రో రెండో ఇష్యూ వచ్చి డ్రగ్స్ అండ్ గాంజా. ముఖ్యంగా యువతని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఈరోజు గాంజా, అలాగే డ్రగ్స్. పిల్లలు తెలియని వయసులో ఇది ఒక ఒక పార్టీలోనో ఫంక్షన్లోనో చిన్నగా ఇది ఎలా ఉంటుందో ఒక స్టార్ట్ చేసి దీనికి వ్యసన పరులు అవుతున్నటువంటి విద్యార్థులు మనం చూస్తున్నాం. ఎన్నో కేసులు రోజు రోజు మనం బుక్ చేస్తున్నాం. అలాగే దీంట్లో డ్రగ్ పెడ్లర్స్ ఉంటారు. గాంజా వేరు వేరు ప్రాంతాలను తీసుకొస్తే మన జిల్లాలో చాలా తక్కువగా ఉంది గాంజా. మనం తీసుకున్నటువంటి చర్యలు, అలాగే ఎక్కడికక్కడ ఎన్ఫోర్స్మెంట్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కాలేజెస్లో, స్కూల్స్లో, అలాగే ఉన్నప్పుడు కూడా కొంతమంది తెలియనటువంటి విద్యార్థులు తెలిసి తెలియకుండా కూడా దీన్ని వాడటం వల్ల వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళ కన్న కలలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కన్నటువంటి కలలు, వాళ్ళు మంచి ఉద్యోగాలకు వెళ్ళాలి, మంచి జీవితాన్ని పొందాలన్నటువంటి ఆశలకి ఈ గాంజా కేసుల్లో కానీ గాంజా ఇష్యూస్లో ఒక్కసారి ఫేస్ చేసినా కూడా జీవితంలో వాళ్ళు పోలీసు డిపార్ట్మెంట్కి దృష్టిలోకి వస్తారు.
మన డ్రగ్స్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయండి. మీ నోటీస్లోకి వచ్చినా కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు, one four four zero five ఈరోజు పెట్టారు. మీకు తెలిసిన ఆ నెంబర్కి చేయండి, లేకపోతే మాకన్నా కూడా తెలియపరచండి. దాని అన్నీ కూడా అందరం కలిసి డ్రగ్స్ లేని రాష్ట్రంగా, డ్రగ్స్ లేని మన ఒంగోలుగా చేద్దామని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ.
విద్యా విద్యార్థులందరికీ శుభాశీస్సులు అందిస్తా ఉన్నాం. ఈ నవోదయం కార్యక్రమం మన జిల్లాలోని ప్రారంభం కావటం మన జిల్లా ప్రజల పట్ల రాష్ట్ర ప్రజాని రాష్ట్ర నాయకత్వానికి ఉన్నటువంటి మక్కువని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే నాటుసారా ఉందో ఈ నాటుసారాని పూర్తి స్థాయిలో నిర్మూలిస్తూ మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి ముఖ్యంగా యువత ప్రధాన భూమిక పోషించాలన్న ఉద్దేశంతో యువతని ఈరోజు ప్రధానంగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్ కమ్యూనిటీ హెల్త్కి, మరీ ముఖ్యంగా యూత్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఈరోజు నాటు సారాయి నిర్మూలించడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయము. మనందరికీ తెలుసు, పాతకాలంలో నాటు సారాయి ఎక్కువ తాగేవాళ్ళు. ఇప్పుడు క్రమంగా క్రమంగా ఆయన్ని తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్. నాటు సారాయి చేసేటప్పుడు ఎన్నో కెమికల్స్ వాడి బాడీ చాలా వీక్ అవి అనేక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అందుకని పబ్లిక్ హెల్త్ కోసము నాటు సారాయి నిర్మూలన చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా డ్రగ్స్, గాంజా.
ఇవ్వాలనుకుంటున్నాను. మద్యంలో ఉండే, ఏ మద్యంలో అయినా ఉండే మత్తు పదార్థం ఇథనాల్, ఇథైల్ ఆల్కహాల్. ఇది సరైన పద్ధతిలో, అంటే డిస్టిల్డ్ ఆల్కహాల్, రెగ్యులేటెడ్ క్వాంటిటీస్, దానికి సంబంధించిన నియంత్రణ పరిమాణాల్లో తయారు చేసే వాటిట్లో ఇథైల్ ఆల్కహాల్.